Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య లీలలను తెలుసుకుంటున్నాం. మొన్నటి రోజున తన రెండవ కుమారుడు మురళీధరకు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి ఉందని ఎందరో వైద్యులకు చూపించినా శస్త్రచికిత్స ఒక్కటే మార్గమని, శస్త్రచికిత్స చేయకపోతే ఆరు మాసాల్లో తాను మరణిస్తాడని తెలిసి రాయవెల్లూరులో ఉన్న డాక్టర్ గోపీనాథ్ గారిని కలిసి ఆపరేషన్కు అన్ని ఏర్పాట్లు చేయించుకొని, ఆపరేషన్ చేయించే ముందు కంచి వెళ్ళి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని దర్శించి వారి ఆశీస్సులు పొందాలని కంచి వెళ్ళిన భక్తునికి జబ్బు ప్రమాదకరమైనదే అయినా భయపడవలసిన అవసరం లేదు, ఆపరేషన్ వద్దు, మఠానికి వెళ్ళి ప్రసాదం పుచ్చుకొని ఇంటికి వెళ్ళండి అని మహాస్వామి వారు అన్న ఒక్క మాటతో ఆపరేషన్ను వాయిదా వేసుకొని ఇంటికి వెళ్ళి ఎన్నో సంవత్సరాల పాటు ఆరోగ్యంగా, అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా బ్రతికిన ఒక మహాస్వామి వారి భక్తుని కథను తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్యలీలను తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya leelalu. కాష్ట మౌనం కర్మఫలం. పరమాచార్య స్వామివారు కాంచీపురంలో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని నెలల పాటు కాష్టమౌనంలో ఉండేవారు. అంటే భక్తులు ఎవరితోనూ ఎప్పుడూ మాట్లాడేవారు కాదు. భక్తులు కేవలం స్వామివారి ముఖ దర్శనం మాత్రమే చేసుకోగలిగేవారు. వారి మాటలు వినడం కుదిరేది కాదు. అటువంటి ఒకానొక సందర్భములో స్వామివారి దర్శనానికి ఒక చెట్టియార్ వచ్చారు. అతను పూసలార్ నాయనార్ లాగా పరమాచార్య స్వామి వారి గురించి నడిచే దేవుడు, మాట్లాడే దేవుడు అని విని స్వామివారిపై అత్యంత భక్తిని పెంచుకున్నాడు. మహాస్వామి వారు మౌనంగా కూర్చొని ఉండడం చూసి మాట్లాడే దేవుడు ఇప్పుడు మౌనదేవుడు అయిపోయాడు అనుకున్నాడు.
తనలో తాను, స్వామివారు నాతో మాట్లాడనక్కరలేదు, కనీసం ఏ విద్వాంసుడితోనో మఠం వారితోనో లేదా ఎవరితోనో ఒకరితో మాట్లాడితే నేను వారి గొంతు విని సంతోషిస్తాను కదా అని అనుకున్నాడు. శ్రీమఠంలో ఉన్న పరిచారకులు చాలా ప్రయత్నించారు మహాస్వామి వారిని మాట్లాడించాలని. స్వామివారి మౌన వ్రతాన్ని భగ్నం చెయ్యాలని వారి ఉద్దేశం కాదు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల ఆతృత, వారి నిరాశ వల్ల కదిలిపోయారు వారు. ఇటువంటి సమయంలోనే మహాస్వామి వారి పరమ భక్తుడు తిరువేటిస్వరన్ పెట్టై వెంకటరామ అయ్యర్ చనిపోయారు. ఈ వార్త చెప్పినప్పుడు కూడా మహాస్వామి వారు ఎటువంటి ప్రతిక్రియ చూపలేదు. కనీసం వారి కళ్ళల్లో కరుణ మచ్చుకైనా కనపడలేదు. ఈ విషయమై ఈ విషయమై పరిచారికులు చాలా కలత చెందారు. వెంకటరామ అయ్యర్ ఎంతటి పుణ్యజీవి, కనీసం ఆయన కోసమైనా స్వామివారు మౌనం వీడొచ్చు కదా, లేదా కనీసం సైగల ద్వారా అయినా ఏమైనా తెలపొచ్చు కదా. కానీ అలాంటిదేం లేదు. మహాస్వామి వారు మౌనాన్ని వీడలేదు. పరమాచార్య స్వామి వారిని సేవించే బ్రహ్మచారి రామకృష్ణన్ చాలా అసంతృప్తికి గురయ్యాడు. బాధని ఇక తట్టుకోలేక స్వామివారి ముందు బయటపడ్డాడు. ఎందుకు మీరు మౌనంగా ఉన్నారు? మీరు మాట్లాడడం ఆపేస్తే భూమి ఏమైనా ఒక అడుగు పైకి లేస్తుందా, లేదా రాత్రి పగలైపోతుందా? తిరువేటిస్వరన్ మామ చనిపోయారు, ఆయనకు పిల్లలు లేరు. ఏమి చేయాలో మాకు ఏమీ పాలు పోవడం లేదు. ఎవరికీ ఏమీ తెలియదు. మీరు మాకు తగిన సూచనలు ఇస్తే మీకు పోయేదేముంది అని స్వామివారి ముందు వాపోయాడు బాధతో. స్వామివారిలో కొంచెం కూడా చలనం లేదు. వారు ఏమాత్రం ప్రతిస్పందించుటలేదు. బ్రహ్మచారి రామకృష్ణన్ తన మాటలకు క్షమాపణ కోరుతున్నట్లు నాలుగు సార్లు సాష్టాంగ నమస్కారం చేసి కళ్ళ నీరు తుడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఐదు నిమిషాల తరువాత తిరిగొచ్చాడు. ఒక చెట్టియార్ వచ్చాడు. అతను పరమాచార్యస్వామి గొంతు వినాలని తపస్సు చేస్తున్నాడు అని చెప్పాడు. పరమాచార్యస్వామి వారు చిన్నగా నవ్వారు. అది అసాధారణమైనది మరియు చాలా అరుదైనది. స్వామివారిని చూసి అతనికి కలిగిన భావోద్వేగం వల్ల ఒళ్ళంతా చెమట పట్టింది. పరమాచార్య స్వామివారు ఇలా నవ్వి, ఎన్ని నెలలు అయ్యింది?
మహాస్వామి వారు చెట్టియార్ను దగ్గరకు రమ్మన్నట్లు చెయ్యితో సైగ చేశారు. వారి ముందున్న పళ్ళెంలోంచి ఒక మామిడి పండు తీసుకొని ఎదపై ఉంచుకొని చెట్టియార్కు ఇమ్మని సైగ చేశారు. మహాస్వామి వారు కాష్ఠమౌనంలో ఉన్నప్పుడు ఇలా ఎప్పుడూ చెయ్యలేదు. కానీ ఒక భక్తుడు దృఢచిత్తంతో శరణాగతి చేస్తే అతని ప్రార్థన మన్నింపబడకుండా ఉంటుందా? వ్రతం తప్పితే ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు, కానీ భక్తుణ్ణి నిరాశతో పంపరాదు అన్నది స్వామి లక్షణం. ఇది చాలు, ఇది చాలు నాకు. పరమాచార్యస్వామి వారి తపస్సు భంగపరచరాదు. నేను నిజంగా కైలాసనాథుణ్ణి చూశాను. ఈ జన్మకు ఇది చాలు అని సంతోషంతో చెప్పి చెట్టియార్ వెళ్ళిపోయాడు. బ్రహ్మచారి రామకృష్ణన్ అవివేకము తొలగిపోయిందో లేదో ఎవరికీ తెలియదు. కానీ పండితేనే జ్ఞానం వస్తుంది, అది చాలు అనుకున్నాడు ఆ భక్తుడు. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య లీలల కోసం జిఎన్ఆర్ భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్యలీలతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.